ప్రకటించాలి, ప్రకటించాలి, పెద్దహరివాణం వెంటనే. కావాలి, కావాలి. కావాలి, కావాలి. కావాలి, కావాలి. కావాలి, కావాలి.
ఏ, మ్యాగడికర, మ్యాగడికర.
గ్రామ ప్రజల ఐక్యత. ప్రజల ఐక్యత. ప్రకటించాలి, ప్రకటించాలి, పెద్దహరివాణం వెంటనే. ప్రకటించాలి, ప్రకటించాలి, పెద్దహరివాణం వెంటనే.
మాತಾడబా.
పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం.
ఈ రోజు వరకు చీకటిలో ఉన్నాము. అయ్యా, ఈ రోజన్నా చూడండి, ఈ రోజన్నా మేము వెలుగు రావాలనే ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఇప్పటికైనా పాలకులు గుర్తించి, మన గ్రామ గురించి ఆలోచించి, ఇంత పెద్ద గ్రామము వదులుకోవడము మంచిది కాదు. ఇప్పటికైనా పాలకులు ఆలోచించి మన హరివాణం మండలం ప్రకటించేంత వరకు మా గ్రామము ఏకధాటిగా పోరాడతామని ఈ పాలక వాళ్ళకి చెప్తున్నాము. ఒకసారి మీరు ఆలోచించాలి. మేము అడిగినామా? ఫస్ట్ అసెంబ్లీలో పార్థసారథి మాట్లాడిన తర్వాత ఆశ అనేది మాకు పుట్టింది. మేము కూడా ఎందుకో అడగాలని మాకు కూడా ఆశ పుట్టింది. మా హరివాణం మండలం ఎందుకు కాకూడదు? ఆదోని 46 గ్రామాల్లో మా ఒక్క గ్రామం మాత్రమే ఫస్ట్ మండలం కోరింది. అందరికీ తెలుసు, వాళ్ళు పోరాడేది న్యాయం కాబట్టి గవర్నమెంట్ కూడా గెజెట్ ఇచ్చి మాకు మండలికి ఇచ్చిన తర్వాత మీరు ఏదో కుట్రపడి రాజకీయ కక్ష సాధింపుతో మీరు క్యాన్సిల్ చేసింది తప్ప మిగతాది ఏమీ లేదు. మా గ్రామము మీకు ఏం అన్యాయం చేసింది? ఈ రోజు ఊరు ఊరు మొత్తము రోడ్డుకు వచ్చింది, మీకు కనపడలేదా? ఒకసారి మీరు ఆలోచించాలా? మేము ఈ ప్రోగ్రామ్ కాదు, రోజు ఒక ప్రోగ్రామ్ చేస్తాం మా ఊరు తరపున. అప్పటికైనా మీకు సిగ్గు వస్తే, అప్పటికైనా తెలిసి మీరు మా మండలము గుర్తించి ప్రకటించాలని కోరుకుంటూ ఈ రోజు ఈ ప్రోగ్రామ్ చేస్తాము. రోజు ఒకటి ప్రోగ్రామ్ చేస్తాము. మా గ్రామం తరపున అన్ని చేస్తాము. మీరు అప్పుడైనా దిగి రావాలి, కళ్ళు తెరచాలి పాలకులని కోరుకుంటూ, ఇప్పటికైనా మించింది లేదు, ఇప్పటికైనా మించింది లేదు. రేపు 8వ తారీఖు క్యాబినెట్ ఉంది. అయ్యా, ఇప్పుడైనా మా గురించి ఆలోచించండి. రేపు 8వ తారీఖు క్యాబినెట్లో మా మండలము ప్రకటించాలని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ శిరస్సు వహించి నమస్కరిస్తున్నాను. Thank you.